హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. ఇక్కడైతే ఇది ఉగాది రోజు వీడియో అండి. అయితే పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది, నాకు కొంచెం కుదరక పోస్ట్ చేయలేదన్నమాట. ఉగాది వీడియో అలాగే శ్రీరామనవమి వీడియో మొత్తం అన్నీ లైన్గా వచ్చేస్తాయండి ఇక నుంచి. ఇదైతే మేము రొయ్యలు వలుస్తున్నాం. ఇక్కడ biryani కోసం రొయ్యలు తీసుకున్నాం. నెక్స్ట్ ఇది ఉగాది రోజు మార్నింగ్ అండి. అయితే నైవేద్యం పెట్టుకోవాలనుకున్నాం మేము, అందుకోసమని బూర్లు వండుతున్నాం నైవేద్యం మీదకి. అయితే అమ్మ వండుతుంది. అమ్మ చెల్లి ముందు రోజే వచ్చారు. అంటే మనకి సండే కదా ఉగాది, అయితే వీళ్ళు సాటర్డేనే వచ్చారు. ఇంకా మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేసామన్నమాట వండడం. అయితే కొంచెం సింపుల్గా కొంచెం మా మా చిన్నమ్మ, అమ్మ, చెల్లి ఇలా అందరినీ కొంచెం కేకేసుకుని కొంచెం చిన్నగా ఫంక్షన్ కింద కూడా చేసుకున్నాం. అయితే అమ్మమ్మ అక్కడ బూరెలు వేస్తుంది, చెల్లెమో కర్రీస్ కోసమని ఉల్లిపాయలు కోస్తుంది. నేనైతే ఇక్కడ ఉగాది పచ్చడి చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచి బ్రష్ చేసి, అయితే త్రీకి లేచాను మా మార్నింగు. నేను మా అమ్మ త్రీకి లేచామన్నమాట. లేచి బ్రష్ చేసి స్నానం చేసి తలస్నానం చేసి ఇక్కడ పళ్ళు అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ చెల్లి కూడా లేచి వచ్చిందనమాట. ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఉగాది పచ్చడిలోకి మనకి అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను. అయితే ముందు బనానా కొంచెం, అంటే మా ఇంట్లో ఫంక్షన్ అన్నాను కదా, అయితే ఎక్కువ మంది ఉంటారు కదా, అందు అందుకు కొంచెం ఎక్కువ చేస్తున్నాను అనమాట. బనానా వేసాను. నెక్స్ట్ బనానా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక మామిడికాయ, పచ్చిమిర్చి, అలాగే ఫ్రూట్స్ దానిమ్మ, ద్రాక్ష వేస్తున్నాం. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు ఫ్రూట్స్. అలాగే కొంచెం సాల్ట్, అలాగే పులుపు కోసం చింతపండు పులుసు పోస్తున్నా. అయితే ఫ్రూట్స్ మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. వేప కూడా ఫస్ట్ నిన్నే క్లీన్ చేసి పెట్టేసాం మొత్తం, అది కూడా వేప కూడా వేసాను అందులో. ఒక పక్క మా చెల్లి కట్ చేసి ఇస్తుంది అనమాట, మెల్లగా ఒకటి ఒకటి అందిస్తుంది. నేనైతే వేసేస్తున్నాను ఇందులో వేప పచ్చడికి. నెక్స్ట్ మనకి తీపి కోసం బెల్లం వేయాలి కదా, బెల్లం కూడా వేసాను తీపి కోసం. పాపం చాలా హెల్ప్ చేశారండి. చిన్నమ్మకి ముందు రోజు రావడం కుదరలేదు, ఎందుకంటే తను నైవేద్యం పెట్టుకోవాలంట వాళ్ళ ఇంటి దగ్గర. నైవేద్యం పెట్టుకుని గబగబా నైన్ కల్లా వచ్చేసింది. ఇందులోనే మనం వేపుడు శనగపప్పు కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది కదా, అందుకే వేపుడు శనగపప్పు వేపు పచ్చళ్ళలో. నెక్స్ట్ కొంచెం కారం కూడా వేస్తున్నాను. వేసి మిక్స్ చేసేస్తే ఇంకా అయిపోయినట్టేనండి మొత్తం. ఇంకా తీపి, పులుపు, కారం మొత్తం అన్నీ వేసినట్టే. అయితే కొబ్బరికాయ ముక్కలు కూడా వేయాలి. ఆ కొబ్బరికాయ ముక్కలు కూడా వేసి కొంచెం మామిడికాయ ముక్కలు కూడా పీసెస్ అన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరికాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసి ఇదైతే దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకుని పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం అయితే బౌల్స్లో వేసి ఇచ్చేసాను. అయితే మొత్తం ఫుల్ డే మొత్తం వీడియో అంతా తీయడం అయితే కుదరలేదు, ఎందుకంటే ఇంట్లో కొంచెం ఎవరన్నా ఒకళ్ళు ఉన్నా సరే కొంచెం పని కింద ఉంటుంది కదా, అటువంటిది కొంచెం ఫంక్షన్ కింద చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువే పని ఉంటుంది. కుదిరిన క్లిప్స్ చిన్న చిన్న క్లిప్స్ మట్టుకి తీసాను. అది కూడా నేను తీయడమో, చెల్లి తీయడమో, లేకుంటే మా సిరి తీయడమో, ఇలా మా పిల్ల తీయడమో ఇలా సరిపోయిందనమాట. ఇంకా అలాగే మొత్తం అన్నీ యాడ్ చేసి పెడుతున్నాను. అయితే మొత్తం ఫిఫ్టీన్ నెంబర్స్ అనమాట. ఫిఫ్టీన్ నెంబర్స్కి వంటలన్నీ రెడీ చేసి భోజనాలు అయితే పెట్టుకున్నా. ఇక్కడైతే బూరెలు మొత్తం అమ్మ వేసింది అనమాట. ఫస్ట్ ఫస్ట్ బూరెలే స్టార్ట్ చేసాం, అదే పెద్ద పని. ఇక్కడ మొత్తం బూరెలన్నీ వేసింది. నెక్స్ట్ పునుకులు కూడా వేస్తుంది. పునుకులు కూడా మనకు నైవేద్యంలో పెట్టాలి కంపల్సరీ. ఇదిగోండి పాపం ఎన్ని ఉల్లిపాయలు కోసిందంటే మా చెల్లి అలా కోస్తానే ఉంది. కరెక్ట్గా ఫోర్ కూర్చుంది ఆనియన్స్ దగ్గర. తనకి పైకి లెగిసేసరికి ఆనియన్స్ దగ్గర నుంచి కోయడం అయ్యేసరికి తనకి సిక్స్ అయిందనమాట. నెక్స్ట్ నైవేద్యంలోకి చారు పెట్టేసాం. అలాగే పప్పు కూడా వండాలి కదా నైవేద్యానికి, పప్పు కూడా వండేసాము. ముద్దపప్పు అనమాట, ఏం వేయకుండా పప్పు ఉప్పు వేసి కుక్కర్ పెట్టేసి కల తీసేయడమే, ఇంకేం వేయకూడదు. టిఫిన్లోకి చట్నీ కూడా చేశాను, పల్లీ చట్నీ. నెక్స్ట్ ఏమో ఇది పెరుగు, పెరుగు రెండు డబ్బాలు తోడు పెట్టాను అనమాట. అయితే పెరుగు చట్నీ వద్దన్నారు, మామూలుగా ఓన్లీ పెరుగు ఒకటే తోడు పెట్టమన్నారు. ఇది గట్టిగా రెండు బాక్సులు వేసి తోడు పెట్టేశాను ఈ పెరుగు కూడా. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా పునుకులు అవుతున్నాయి అనమాట. టిఫిన్కి ఇడ్లీ అలాగే పునుకు బూరి పెట్టాను అనమాట. ఈ కొబ్బరికాయలు కూడా ఒలిచేసి రెడీగా పెట్టేసుకున్నాం. ఇంకా
చేసేస్తున్నా. మూడు వైపులా పప్పు చేసినా
ప్లాస్టిక్ గలాస్ ఉందా? Plastic glass, tea glass,
tea గ్లాసా
plastic glass, tea glass ఉందా అంటున్నాను. చిన్నది
ఉండాలి, చూస్తాను.
మధ్యన గుంట కింద చేసి గలాస్ అందులో పెట్టి అందులో పోయి సారు. లోపలికి వచ్చి కట్టుకోనా మరి? ఎవరన్నా ఉన్నారని చూస్తారా?
గేట్ గడేసి చూపించు చూపించు ఆఫ్ చేయి.
వద్దులే, స్టీల్ గ్లాస్ వేసేసాను.
మేము నైవేద్యం ఎలా పెడతామో చూపిస్తున్నా.
చూపించు, బాగా చూపించు దగ్గర నుంచి.
ముందుగా జల్లిట్లో ఒక ఇస్తరాకు కానీ అరిటాకు కానీ వేసి ఇలా నిండుకుండ అన్నం అనమాట. నిండుకుండ అన్నం కొంచెం కూడా తీయం, మొత్తం కుండ పలంగా కుండ ఫుల్గా వండేసి మనం జల్లిట్లో వేసి అందులో మూడు వైపులా ముద్దపప్పు, అలాగే ఒక గ్లాసులో చారు, అలాగే ముందుగా వా నూనెలోంచి దేవిన బూర్లు, అలాగే పునుకులు మొత్తం వేసి ఇలాగా ఒక జల్లిట్లో వేసి రెడీగా పెడతామన్నమాట. ఇంకా కోళ్ళు కూడా తీసుకొచ్చేసారు. అయితే మొత్తం తొమ్మిది కోళ్ళు, అందులో ఆరు మావి, మూడేమో అమ్మవి, చిన్నమ్మది, అలాగే చెల్లివి అనమాట. అయితే ఎందుకోసం అంటే ఇదంతా జాతరకి మేము పెట్టుకోలేదు. మాకు జనవరిలో జాతర జరిగింది పండగకి, మీ అందరికీ తెలుసు, వీడియో కూడా తీసి పెట్టాను. అప్పుడు పిల్లలకి పొంగు చూపింది కాబట్టి పెట్టుకోలేదు. ఇంకా చిన్న చిన్న మొక్కులు ఉంటే అవన్నమాట. అప్పుడు చిన్నమ్మలను కూడా పిలవలేదన్నమాట జాతరకి. అమ్మని చిన్నమ్మని ఎవరిని పిలవలేదు, చుట్టాలు ఎవరిని ఎవరో రాకూడదు కదా, పొంగు చూపింది కదా పిల్లలకి, ఏదో చిన్న చిన్న ఆచారాలు ఉంటాయి కదా, అందుకోసమని ఇప్పుడు ఈ ఉగాదికి అందరికీ ఇప్పుడు కుదిరిందనమాట రావడం. ఇంకా అందరినీ పిలుచుకుని మొత్తం పెట్టేసుకుంటున్నాం అంటే. అయితే ఇక్కడ కోళ్ళకి మెడలో మనకి వేపాకు కట్టాలి కదా, అది మా హస్బెండ్ ముడేస్తున్నారన్నమాట దారాలతో వేపాకు కట్టడం కోసం. ఇంకా మనకి సాంబ్రాణి పొగ వేసుకోవడానికి బొ నిప్పులు కావాలి కదా, ఇక్కడ బొగ్గు అయితే కాలుస్తున్నాను గ్యాస్ మీద. గ్యాస్ మీద కాల్చేస్తాను, బొగ్గులు రెడీగా ఉంటాయి ఎప్పుడూ కూడా కాల్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ మా ఆయన అయితే మొత్తం కోళ్ళు అన్నాటికి మెడలకి వేపాకు కడుతున్నారనమాట. మొత్తం తొమ్మిది కోళ్ళు వచ్చినాయి లెక్క. అయితే తను కట్టేస్తున్నారు. ఇంకా మేమైతే స్నానాలు చేసి ఇంకా కోళ్ళకి పసుపు అవి రాసి బొట్లు పెడుతుంది అమ్మ. మేము స్నానాలు చేసి మేము లోపల మిగతా పనులు చూసుకుంటున్నాం అనమాట. అయితే మొత్తం మనకి నైవేద్యం పెట్టే దగ్గర ఒక మూల ఈశాన్యం మూల కల్లాపేసి ముగ్గు పెట్టి గోడకి అమ్మవారు అక్కడ ఉన్నట్టుగా మనకి ఆ పసుపు రాసి బొట్లు పెట్టి అక్కడ నైవేద్యం పెట్టుకుంటాం అనమాట. అంటే అక్కడ ఉన్నట్టుగా అమ్మవారు మనస్ఫూర్తిగా అనుకుని మనం అక్కడ ఈశాన్యం మూల అయితే పెట్టుకుంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా ఊర్లో మాకు ఇలా చేస్తారనమాట. ఇక మా పాప కూడా, మా పెద్ద పాప కూడా పెడుతుంది అనమాట కోళ్ళకి. ఏమాత్రం భయపడకుండా బొట్లు పెడుతుంది. ఇక్కడైతే నైవేద్యం పెట్టేస్తున్నాం అనమాట. మళ్ళీ పప్పు మీద నెయ్యి వేయాలంట, నాకు తెలీదు, నెక్స్ట్ అమ్మమ్మ చెప్పింది, ఇంక నెయ్యి వేస్తున్నాం అనమాట. ఫస్ట్ తాతయ్యతో స్టార్ట్ చేస్తాం, ఏ పని అయినా సరే ఫస్ట్ తాతయ్య స్టార్ట్ చేయాలి, తర్వాత మేమనమాట. ఫస్ట్ ఇంటి పెద్ద తాతయ్య కాబట్టి ఇక తాతయ్య పెట్టుకుంటున్నారు. ఫస్ట్ పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసుకుని దండం పెట్టుకుంటారు. తర్వాత నేను, మా హస్బెండ్, పిల్లలు, తర్వాత అమ్మ, చిన్నమ్మ, అలాగే చెల్లి, ఇంకా అలా అందరం లైన్గా అయితే ఇంకా పెట్టేసుకున్నాం దండం. అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి నైవేద్యం అయితే పెట్టుకున్నాము. ఇంకా నైవేద్యం అయిపోయాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వండడం అనమాట. ఇంకా పొద్దుటే సెవెన్కి నైవేద్యం పని క్లియర్ చేసేసుకున్నాం, ఎందుకంటే మాంసం మీద కొట్టించుకురావాలి కదా, అందుకోసం.
ఎంత రెండు కేజీలు తేనా సరిపోద్దా?
ఓ అమ్మా, రెండు కేజీలు చాలు కదా? రెండు కేజీలు మటను.
అమ్మా,
ఓయ్,
నేను ఇప్పుడు దాకా చూసాను నేను ఏమన్నా
తీసానా?
ఎన్ని వస్తాయి నాకు ఇంకా ఉన్నాయి కదా.
నాలుగు కోళ్ళు కదా, ఎనిమిది వస్తాయా?
ఎనిమిదా?
ఎనిమిది వస్తాయి.
వస్తున్నా.
ఆపేస్తున్నాను ఇంకా.
నాకు ఇక్కడ ఇంట్లో గుండె పేరు కట్టాను. ఏదైతే ఏరేనా?
ఏరే ఆపి
పర్లేదు పర్లేదా?
విడివిడిగా అయిపోయా. చి విడిగా వేరే దాంట్లో.
ఒకసారి ఇందులో కూడా ఇంకొక కవర్ వేసానా?
ఏమే ఉడికిపోద్దా అందులో? ఉడికిపోద్దా? కుక్క.
కారం కూడా ఉడకదు కదా, ఫోన్లో వేయాలి.
ఏ వంట వాసాల్లో పిల్లలు గట్రా ఎవరిని అన్నా దూరంగా ఉండండి అందరూ.
కాలుతుంది, కాలుతో చల్లారిపోయింది. ఇందాక చల్లారిపోయినాయి, ఇందాకడే కదా.
ఇక చిన్నమ్మ కూడా వచ్చేసింది. అమ్మ చిన్నమ్మ చికెన్ పకోడీ వేస్తున్నారు అనమాట. చికెన్ ఫ్రై చేస్తున్నారు. ఇంక ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంది.
ఏమి రావు, లేవు లేవు. పో.
ఇక ఇది మిక్స్డ్ నాన్ వెజ్ biryani అనమాట. మొత్తం రొయ్యలు, ఏటమాసం, చికెన్, మటన్ అన్నీ వేసి biryani చేసాం.
ఆరి ఆరి ఫస్ట్ ఆరి ఓఎం కాదు, ఈ వస్తుంది.
ఇక అందరూ వచ్చేసి ఇల్లంతా మంచి హడావుడి హడావుడిగా ఉంది. ఇక్కడైతే నేనైతే రైస్ కూడా వండేసాను. రైస్ కుక్కర్లో పెట్టేసాను రైస్. biryani ఉంది కదా, పెద్దగా రైస్ అవసరం ఉండదని తక్కువ వండాను.
తీసుకుంటా.
పైకి కిందకి వెళ్తేనా?
పెద్ద దాంట్లో ఏం చేస్తారే? మీరు ఉన్నారు కదా. అయ్యా
నేను చెప్తాను రమ్మని.
నేను చెప్పాను తీసుకురాకపోతే ఊరుకోమని.
నేను చెప్తే అంత కొంత తిని తీసుకొస్తారు, నేను ఉంటాను కాబట్టి.
దా
కొబ్బరికాయ ముక్కేసి
కొబ్బరి ముక్క కనవంటాయిలే, పౌలు ఆడతాయి
చాలు.
ఏమే గిన్నెలు అట్టుకున్న వాళ్ళని కూడా తీయ, నన్నే కాదు.
చాలు, కొబ్బరికాయ ముక్క ఎత్తవే.
మీ అమ్మ కొబ్బరికాయ ముక్కలేంటి? అయ్య బాబు, నిజంగా కొబ్బరికాయ ముక్క వేసారేంటి?
ఉడుకుతుండదని ఓయ్ ఓ పట్టుకొస్తున్నా.
చాలే.
గుంట కట్టేది.
biryani, గారి, అలాగే మటన్ కర్రీ, chicken curry, అలాగే చికెన్ ఫ్రై అనమాట. ఇవి చేసాం. అయితే చెప్పాను కదా నాన్ వెజ్ biryani అన్ని అన్నీ మిక్స్ చేసాము. ఊరేగింపు అయిపోయాక అమ్మవారికి చీరలు పెట్టడానికి వెళ్ళాం.
ఎలా రండి పిల్లలు,
రెండు చీరలు అనమాట, చీరలు
ఇంకా పువ్వు పెట్టుకో.
ఏ పిల్లలు మీరు కూడా, నువ్వు కూడా చదవపోయావా?
పెడుతున్నాము అమ్మవారికి.
ఎలా రండి ఇద్దరు ఒకసారి.
ఫోటో
ఇగో గాజులు.
వేద్దాం మనమే కదా.
ఈవిడ అమ్మవారు మా ఊరి గ్రామదేవత కోటమ్మ తల్లి.
మావయ్య.
వేసే నువ్వు వేసే నేనే.
పట్టుకోమ్మ ఒకసారి.
దిగిపోతావు దిగిపోతావు. అది సిరి చూడు, అది లెక్కలోపోతుంది ఇది వెనకాల. బాగా భయం. అది ఎక్కింది, ఏదో సాధించింది అలాగా అలాగా. ఏదది జాగ్రత్త లేదల్లా.
అంత అయిపోయాక నైట్ మా పక్కన ఉన్న ఊర్లో తీర్థం జరిగితే అందరం కలిసి అక్కడికైతే వెళ్ళాము. చక్కగా అందరూ వచ్చారు, బాగా తిని హ్యాపీగా ఎంజాయ్ చేసాం.
ఏరియాలో అసలు జాగ్రత్త.
అన్ని అన్ని క్లిప్స్ తీయడం కుదరదు కదా, అందుకే కొంచెం కొంచెం తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.